Welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసడానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం శారీని కట్ చేసే అవసరమే లేదండి. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. అదేవిధంగా ఒక బ్లౌజ్ పీస్ తీసుకునేసి టూ లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి సర్కిల్ షేప్ అనేది మనము మార్క్ చేసుకోవాలండి. నేను ఒక ప్లేట్ అనేది తీసుకునేసి ఈ విధంగా నేను సర్కిల్ షేప్ అనేది మార్కర్తో నేను ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నానండి. ఇలాగా మనము స్కెచ్తో కానీ లేదా చాక్ పీస్తో కానీ మనం మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఒక శారీ అయితే ఈ లెంత్ అనేది సర్కిల్ షేప్ సరిపోతుందండి. ఒకవేళ టూ శారీస్ కానీ త్రీ శారీస్ కానీ మన దగ్గర ఉన్నాయనుకోండి, ఇలాగా సర్కిల్ షేప్ను కొద్దిగా లెంత్ అనేది పెంచుకోవాలండి. ఈ విధంగా నేను సర్కిల్ షేప్లో నేను డ్రా చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేస్తున్నా. కట్ చేసుకున్న తర్వాత మనము ఈ సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న క్లాత్ను మనము టూ లేయర్స్గా పెట్టి మనం కట్ చేసాం కదండి. ఈ టూ లేయర్స్లో వన్ లేయర్ అనేది సపరేట్గా తీసేసి మరొక లేయర్తో ఒక లేయర్తో మనము డిజైన్ అనేది చేసుకోవాలండి. నా దగ్గర శారీస్ లేస్ అనేది ఉండదండి, కాబట్టి ఆ శారీస్ లేస్ అనేది ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. ఇలాగా ఒక లేయర్ అనేది సపరేట్గా పెట్టేసి మరొక లేయర్ ఒక లేయర్ మాత్రమే తీసుకునేసి దానికి లైన్స్ లాగా నేను స్కేల్ పెట్టుకునేసి నీట్గా గీశానండి. కానీ ఇక్కడ నేను చూపించలేదు. ఈ విధంగా మనము నేను వీడియోలో చూపించిన విధంగా మనము లైన్స్ అనేది గీసుకున్న తర్వాత మనం కుట్టే అవసరమే లేదండి. ఈ విధంగా నేను హాట్ గ్లూ తీసుకునేసి అప్లై చేసుకునేసి పైన కొద్దిగా అప్లై చేసి ఈ విధంగా లేస్ అనేది మనము స్టిక్ చేసుకోవాలండి. పైన తర్వాత కింది భాగంలో ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. నిదానంగానే నేను వీడియో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ప్రతి ఇంట్లో కూడా ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి కదండి. ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చు. కొద్దిగా బాగుంటే వేరే వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ చినిగిపోయిన వాటిని మనం ఇవ్వలేము, కబోర్డ్స్లో పెట్టలేము. కాబట్టి మనము ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చు అని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్కు Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. అదేవిధంగా మన Amma Tassels ఛానల్లో రంగోలీ, తర్వాత శారీ టాజల్స్, ఈ విధంగా రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా మనం లైన్స్ అనేది స్కేల్ పెట్టి గీసుకున్నాం కదండి, అవి ఎంత లెంత్ ఉందో అంత లెంత్తో నేను ఈ లేస్ అనేది వేస్ట్గా ఉంది, దాన్ని నేను ఈ విధంగా డిజైన్ చేస్తున్నానండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా మనము డ్రా చేసుకున్న లైన్స్కు ఈ విధంగా లేస్ అనేది మనం పెట్టుకోవాలండి. ఇలాగా మనము వేస్ట్గా ఉండే వాటితోనే రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. ఇలాగా రెండే రెండు నిమిషంలో ఒక డిజైనర్ కుషన్ అనేది మనము సోఫాలో కానీ అదేవిధంగా చైర్స్లో కానీ మనము ఈ విధంగా రెడీ చేసుకోవచ్చండి. అంటే ఓల్డ్ శారీస్తో ఎన్నైనా మనం చేసుకోవచ్చు. మన ఛానల్లో చాలా వరకు నేను చేశాను, అవన్నీ కూడా రీయూజ్ అవుతాయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునేసి సెర్చ్ చేయండి. ఇలాగా అన్నీ మనము లైన్స్ గీసుకునేవన్నీ తర్వాత ఈ లేస్ అంతా కూడా మనం స్టిక్ చేసుకున్న తర్వాత మరొక లేయర్ అనేది బ్లౌజ్ పీస్ అనేది తీసుకునేసి దానిపైన ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. ఒకవేళ మిషన్ అనేది ఉంటే మిషన్తో అయినా కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా మనము ఈ విధంగా యాంకర్ థ్రెడ్తో కుట్టేసుకుంటే సరిపోతుంది. కుట్టిన తర్వాత మనం రివర్స్ చేసేసుకునేసి మనము చినిగిపోయిన శారీస్ను మనం కట్ చేసే అవసరం లేదు అని చెప్పాను కదండి. అలాగా వాటిని కట్ చేయకుండా దీంట్లో పెట్టేసుకోవచ్చండి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా చుట్టూ కుట్టేసుకోవాలండి. అంటే కొద్దిగా శారీ పెట్టుకునేదానికి గ్యాప్ అనేది పెట్టుకోవాలి. ఇలాగా గ్యాప్ అనేది పెట్టుకున్న తర్వాత మనము ఈ కవర్ అనేది మనము రివర్స్ చేసుకోవాలండి. ఇలా రివర్స్ చేసుకున్నప్పుడు ఇలాగా మనకు డిజైన్ లాగా వస్తుంది. తర్వాత ఈ లేస్ అనేది నేను ఫెవికల్తో స్టిక్ చేశాను కదండి, మధ్యలో కూడా కొద్దిగా అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకుంటే ఈ లైన్ అనేది డిజైన్ లాగా వస్తుంది.
శారీనంతా లోపల పెట్టేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనము ఇక్కడ కుట్టే అవసరమే లేదండి. నేను వీడియోలో చూపించిన విధంగా శారీని పెట్టేసినానండి. పెట్టిన తర్వాత క్లాత్ను మనము కొద్దిగా లోపలికి మడుచుకుంటూ దాన్ని జాయిన్ చేయాలండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపించాను. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి, ఈ విధంగా మనం రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టకుండా ఈ విధంగా మనము జాయిన్ చేసేస్తే సరిపోతుందండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో ఈజీగా మనము సోఫాలో కానీ లేదా సోఫాలో కార్నర్స్లో కానీ పెట్టుకునే విధంగా ఒక డిజైనర్ కుషన్ అనేది రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా నా ఐడియా నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాగా మనము ఈజీగా కుట్టుకునే విధంగా మన ఛానల్లో చాలా వరకు ఉన్నాయండి. అదేవిధంగా మన ఛానల్లో Amma Tassels ఛానల్లో రంగోలీ, టాజిల్స్, అదేవిధంగా రీయూజ్ ఐడియాస్, బ్యాంగిల్స్ మేకింగు ఇవన్నీ కూడా ఉన్నాయండి. మీరు బ్యాంగిల్స్ మేకింగ్ అనేది కావాలి అనుకుంటే కామెంట్ పెట్టండి. అలా కమెంట్ పెడితే నేను ఏదో ఒక డిజైన్ అనేది మీకు చేసి చూపిస్తాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఆల్రెడీ ఒక వీడియో కూడా మీతో షేర్ చేసుకున్నానండి. ఫైనల్ లుక్ అనేది ఇలా వస్తుంది. ఇలాగా మనము లేస్ అనేది మధ్యలో కూడా కొద్దిగా ఫెవికాల్తో స్టిక్ చేసుకుంటే ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా ఉంటుందండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.